ప్రజలందరికీ నమస్కారాలు. నేను మీ Neeraj Shankar, great NS9 news channel C&MD. ఈరోజు మనము గోదావరిఖనిలో న్యూ ఇండియా పార్టీ అధ్యక్షులు జేవి రాజు గారితో ఉన్నాము. అన్న నమస్కారం.
నమస్తే శంకర్ గారు.
అన్న ఇక్కడ ప్రజా సమస్యల మీద అనేక పోరాటాలు చేస్తున్నాడు. ఈరోజు అన్న గ్రేట్ NS9 news channel ద్వారా తమ అమూల్యమైనటువంటి సలహాలు, సందేశాలు ఇవ్వడానికి మన ముందుకు వచ్చారు ప్రజలకు. అన్నగారు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము 1 ఇయర్ గడిచిన సందర్భంలో ఉత్సవాలు జరుపుకుంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము వారి పాలన సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో ఉత్సవాలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. అయితే ఆ ఉత్సవాలు దేనికి నిదర్శనం అని చెప్పి మనము చూసుకున్నట్లయితే, మేము తక్కువ కాలంలోనే ఎన్ని పనులు చేసినాము, ఇంత మా శ్రమను దారపోసినామని చెప్పి వారు ప్రజలకు వివరిస్తూ సభలు సమావేశాలు పెట్టడం జరుగుతుంది. అయితే అది కొంతవరకు వాస్తవమే అయినప్పటికీ చేయాల్సిన పనులు ఎన్నో మిగిలిపోయి ఉన్నాయి. డబ్బు అవసరం లేని పనులు కూడా ఎన్నో మిగిలిపోయి ఉన్నాయి. ఉదాహరణకు రేషన్ కార్డుల ఇష్యూ చేయడం, అదేవిధంగా మన ఏదైతే ఉందో చాలామంది భూములను రెగ్యులరైజ్ చేసుకోవడం కోసం అప్లికేషన్ పెట్టుకొని ఉన్నారు సాదా బైనామాలు, వాటిని రెగ్యులరైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలా ఎన్నో చేయాల్సిన, డబ్బుతో ప్రమేయం లేని ఎన్నో కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉండే. అటువంటి అన్ని పక్కకు పెట్టి వారి శ్రమనంతా ఈ సదస్సులకు సమావేశాలకే వృధా చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇప్పటికైనా ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ఈరోజు వికలాంగులైతేనేమి, వృద్ధులైతేనేమి, మహిళలైతేనేమి, నిరుద్యోగులైతేనేమి, ఇంతమంది వారి జీవితాలను అరచేతిలో పట్టుకొని ప్రభుత్వ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం వారికి ఒక్క రూపాయి విధించిన పాపాన పోలేదు. మరి ఈ ప్రభుత్వం ఎవరి కోసం చేస్తుంది, ఎందుకోసం చేస్తుంది ఈ ఉత్సవాలు అని చెప్పి ప్రభుత్వాన్ని మేము నిలదీసి అడగడం జరుగుతూ ఉన్నది.
ఓకే అన్న, ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం గురించి చర్చ నడుస్తుంది, దీని మీద మీ అభిప్రాయం?
గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ విగ్రహాలు పెట్టి ఒక ఉత్సాహాన్ని తీసుకురావడం జరిగింది ప్రజల్లో. అయితే తెలంగాణ విగ్రహం పెట్టడం అనేది అంత సమంజసమైన పని కాదది. తెలంగాణ విగ్రహం ఎందుకు పెట్టాలి? అదేమన్నా మనిషి రూపమా? ఒక భౌతికంగా భూభాగంగా ఉన్న తెలంగాణను మనిషి రూపం ఇచ్చి ఇట్లా విగ్రహాలుగా పెట్టడం అనేది సమంజసమైన పని కాదు, అది మూర్ఖత్వం. అది తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన వాళ్ళు, తెలంగాణ కోసం శ్రమించిన వాళ్ళు, వారి అసూలు దారబోసి, జీవితాలను దారబోసి యావత్ తెలంగాణ కోసం శ్రమించిన వాళ్ళ విగ్రహాలు పెట్టడం సమంజసమే తప్ప ఇలా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడం మూర్ఖత్వం అది.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాల గురించి మీ ఆలోచన, ప్రజలు ఏమనుకుంటున్నారు?
ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక ఇస్తారు, అగా ఇస్తారు, వాగ్దానం నిలబెట్టుకుంటారు అని చెప్పి ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా వృద్ధులు షుగర్లతో, బీపీలతో, క్యాన్సర్తో, థైరాయిడ్తో, కొలెస్ట్రాల్ ప్రాబ్లంతో ఎన్నో అవస్థలు పడుతూ హాస్పిటల్లో పాలవుతూ ఉంటారు. ఈ వచ్చే 2000 హాస్పిటల్కి వెళ్తే తినేదేంటి? జీవితంలో ఎన్నో అవసరాలు ఉంటాయి. ఏ అవసరం ఉండకుండా వాళ్ళ మందులకు కూడా సరిపోవడం లేదు ఇచ్చే 2000. మరి 4000 ఇస్తామని వాగ్దానం చేసినప్పుడు మహా అయితే ఇప్పుడు నెలకు ఒక 1000 కోట్లు ఖర్చు చేస్తాం. ఇంకొక 1000 కోట్లు యాడ్ చేస్తే అందరికీ ఈ యొక్క నెలకు 4000, వికలాంగులకు 6000 వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి వెంటనే వృద్ధులకు, వికలాంగులకు ఈ యొక్క పెన్షన్ పెంచాలని చెప్పి కోరడం జరుగుతుంది.
ఓకే, అలాగే ఈరోజు రాష్ట్రంలో రైతు కూలీలు, బీద ప్రజలు, అడ్డ మీద కూలీలు, భద్రత లేని ప్రజలకు ఈరోజు ప్రభుత్వము ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలి? వాళ్ళకు భద్రత ఏంటి?
ఈరోజు రైతు కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆటో కార్మికులకు సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. ఈ రెండు వాగ్దానాలను కూడా పక్కకు పెట్టి వారిని ఇట్లా ఆకాశానికి ఎట్లా ఎదురు చూస్తామో, వర్షాలు కొడితే పంటలు పండితే ఆ విధంగా ప్రభుత్వ సహాయం కోసం ఎదురు చూడడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఈ చిన్న చిన్న సహాయాన్ని కూడా తక్షణమే నెరవేర్చకుండా కాలయాపన చేయడం అనేది ప్రభుత్వానికి తగిన పని కాదు. ప్రభుత్వం వెంటనే వారికి ఆ సహాయం చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది.
ఈరోజు న్యూ ఇండియా పార్టీ నుంచి ప్రభుత్వానికి మీరు ఏమి చెప్పదలుచుకున్నారు బీద ప్రజల కొరకు?
బీద ప్రజలు ఈరోజు ప్రభుత్వ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి కుటుంబానికి ఒక ఉపాధి అనేది చాలా అత్యవసరమైంది, ప్రాధాన్యత గల అంశం. ఆ ఉపాధి చూపే శక్తి లేనప్పుడు కనీసం ఆ బాధితులు ఎవరైతే ఉంటారో ఆ కుటుంబంలో మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, నిరుద్యోగులు కానీ, కూలీలు కానీ, ఇటువంటి వర్గాలకు చెందిన వారు ప్రతి ఇంట్లో ఉన్నారు. మరి అటువంటి వారికి వెంటనే తక్షణ సహాయం చేయకపోతే ఆ కుటుంబాలు అధోగతి పాలవుతాయి. ఎట్లాగో మీరు ఉద్యోగాలు ఇవ్వడం లేదు, ఏదో నామమాత్రంగా కొన్ని 50,000 55,000 ఇచ్చినామంటున్నారు. కోటి కుటుంబాలు ఉన్నాయండి. కోటి కుటుంబంలో ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు నిరుద్యోగులు ఉన్నారు. మరి ఇంత తీవ్రమైన నిరుద్యోగ సమస్య ఉన్నప్పుడు కనీసం ఈ పెన్షన్లు తక్షణ అవసరానికి ఉపయోగపడే ఈ మహిళలకు 2,500, వృద్ధులకు మరో 2,000, వికలాంగులకు మరో 2,000, నిరుద్యోగులకు ఇచ్చే వాగ్దానము, ఇటు కూలీలకు, ఇటు ఆటో కార్మికులకు, ఇటు రైతు ఏది మన ఎవరైతే మన వ్యవసాయంలో అద్దెకు తీసుకొని చేసే వాళ్ళ రైతులకు, ఇలాంటి వారందరికీ వాగ్దానం చేసిన ఏదైతే సహాయం ఉందో అది వెంటనే ఇవ్వాలని చెప్పి న్యూ ఇండియా పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం జరుగుతుంది.
ఓకే అన్న, ప్రజలకు మంచి సందేశం అందించారు, thank you. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి న్యూ ఇండియా పార్టీ నుండి సామాన్య ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద చక్కగా వివరించడం జరిగింది. ఈరోజు ప్రభుత్వము ఈ సమస్యల ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలని మేము ఈ సందర్భంగా ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
Thank you Shankar గారు.